హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో కాజు పాలక్ పన్నీర్ కర్రీ చేశానండి. టేస్టీగా మంచి గ్రేవీతో ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద గిన్నెతో నీళ్ళు పెట్టుకుని అవి మరుగుతున్నప్పుడు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను వేసుకుని ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా పాలకూరను ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఏమీ ఉడికించుకునే పని లేదు, కలర్ పోకుండా ఉండడం కోసం మాత్రమే ఇలా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత పాలకూరని ఒక గిన్నెలోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. తర్వాత స్పైసీ కోసం ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. దాంతోపాటే గ్రేవీ మంచి టేస్టీగా ఉండడం కోసం ఒక పది జీడిపప్పు పలుకులను కూడా వేసుకుంటున్నాను. ఇంకొంచెం కారం తినేవాళ్ళు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చండి, లేదంటే ఎర్ర కారం అయినా వేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక జీడిపప్పు పలుకులను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో పన్నీర్ ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో సాల్ట్ కానీ కారం కానీ ఏమీ అవసరం లేదండి. ఇలాగా లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ని ఫ్రై చేయకుండా కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అలాగే ఒక స్పూన్ బటర్ వేసుకుని వేడైన తర్వాత ఒక అర టీ స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఒక బిర్యానీ ఆకు వేసి కాసేపు వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి పాలకూర పేస్ట్ని, అది కూడా వేసేసుకుని పాలకూరలో నుండి పచ్చివాసన పోయి ఆయిల్ బయటకు తేలేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే జీడిపప్పు పేస్ట్ వేసాను కదా అడుగంటుతుంది, అందుకని కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. పాలకూర మంచిగా ఉడికిపోయిందండి, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇందులో మీరు కారం వద్దనుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ని ఇంకొంచెం వేసుకోవచ్చండి. తర్వాత దీంట్లోకి ఒక మూడు స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ని వేసుకుంటున్నానండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాక ఇంకొకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత దీంట్లోకి గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్నాక ఈ టైంలోనే ఒకసారి సాల్ట్ కనుక సరిపోకపోతే చూసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులు అలాగే పన్నీర్ని కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాలు అయిన తర్వాత కొద్దిగా కసూరి మేతిని ఇలా పొడి చేసుకుని వేసుకోవాలి. దాంతోపాటే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా కాజు పాలక్ పన్నీర్ రెడీ అయిపోతుంది. చపాతీలోకైనా రోటీలు పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోతో పాటు ఇంకా ఈ ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఒకసారి చూసి మీ సపోర్ట్ని ఇవ్వండి. చూసారు కదండి, కాజు పాలక్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి రెస్టారెంట్ స్టైల్కి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుందండి. ఇలా కనుక మనం ఇంట్లోనే చేసుకుంటే అసలు బయట తినాల్సిన పనే ఉండదు. ఒకసారి నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.